ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అర్హులైన అందరికీ సహాయం అందిస్తామని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ జీవీ ఆంజనేయులు తెలిపారు. గత 5-6లో వైసీపీ ప్రభుత్వం అందించిన సహాయాన్ని కూటమి ప్రభుత్వం ఏడాదిలోనే అందించింది అన్నారు. వినుకొండలోని టీడీపీ కార్యాలయంలో 73 మంది లబ్ధిదారులకు 38.43 లక్షల చెక్కులను పంపిణీ చేశారు.
నాయకులు రావాలి. చెక్కు గారి తర్వాత వరకు వచ్చిన వాళ్ళు కింద మద్దుల.
Ready sir.
Thank you, CM sir. Thank you, CM sir.
ఈరోజు 72 మందికి 3 లక్షల, ఈరోజు 72 మందికి 38,43,000 అందిస్తున్నాం. 72 మందికి 38,43,000 రూపాయలు ఈరోజు అందిస్తున్నాం. చాలా సంతోషం. ఇప్పటి వరకు మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఈ 13 నెలల కాలంలో 832 మందికి అందించడం జరిగింది. 5,79,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 832 మందికి, 832 మందికి 5,79,00,000 ఒక్క వినుకొండకి ఇచ్చారు. ఆ విధంగా మనము అడిగిన దానికి లేదనకుండా చంద్రబాబు నాయుడు గారు పేదలను ఆదుకుంటున్నారు. ముఖ్యంగా కొన్ని జబ్బులకి ఎన్టీఆర్ వైద్య సేవలో కవర్ అవ్వనటువంటి జబ్బులు ఉంటాయి. హాస్పిటల్ బిల్లు ఒక్కోసారి ఎన్టీఆర్ వైద్య సేవ కంటే ఇంకా ఎక్కువ బిల్లు అవుతుంది. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కొండంత అండగా ఉంది. ఈ విధంగా పేదవాళ్ళకి, నిరుపేదలకి ప్రభుత్వం ఆదుకుంటూ ఈరోజు రాష్ట్రంలో 500 కోట్ల రూపాయలు పైగా ఈరోజు మీలాంటి పేద ప్రజలకు సహాయం చేశారు ఈ పథకం ద్వారా, సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా. అంటే జగన్ ప్రభుత్వం 5 ఏళ్లలో చేసిన సహాయం చంద్రబాబు గారు ఒక సంవత్సరంలో పూర్తి చేశారు. సంవత్సరం 3 నెలల్లోనే దానికంటే ఎక్కువ చేస్తున్నారు. ఇది మనం గమనించుకోవాలా. అంటే గత ప్రభుత్వం మాయ మాటలు చెప్పారు, ప్రజలు మోసం చేశారు. వాళ్ళు 5 ఏళ్లలో మేము సీఎం రిలీఫ్ ఫండ్ అలా ఇచ్చాం ఇలా ఇచ్చామని చెప్పుకున్నవి వాళ్ళు 5 ఏళ్లలో ఇచ్చినవి. రాష్ట్రం ఈరోజు 10 లక్షల కోట్ల అప్పులున్నా, రాష్ట్రం కష్టాల్లో ఉన్నా ఈరోజు ఈ ప్రభుత్వం పేదలకు అండగా నిలబడి సీఎం రిలీఫ్ ఫండ్ 500 కోట్ల పైన ఈరోజు అందజేయడం జరిగింది. మన వినుకొండకి 5,79,00,000 ఇవ్వటం మన అందరికీ కూడా గర్వకారణం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకి ఈ పథకం ఎంతో ఉపయోగపడిందని ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ అందరి తరఫున, నా తరఫున ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయాలని నేను కోరుతున్నా. మరి ఒక ముఖ్యమంత్రిగా ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ప్రతి హాస్పిటల్లో మెరుగైన వైద్యాలు ఇస్తూ, హాస్పిటల్ ద్వారా బ్రహ్మాండంగా వైద్యం ఇస్తూ, మరి ఈరోజు ఈ విధంగా అదనంగా కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి అనేక కుటుంబాలని ఆదుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా రాష్ట్రంలో విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేస్తున్నాం. 1129 కోట్లతో రాష్ట్ర వ్యాప్తంగా 4472 గ్రామాల్లో, రాష్ట్రంలో 4472 గ్రామాల్లో 1129 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అక్కడికే డాక్టర్లు వచ్చి మరి పరీక్షలు చేసి మందులు ఇవ్వడం జరిపే కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం ఎంతో అభినందనీయం. మరి గత ప్రభుత్వంలో హాస్పిటల్కి వెళ్తే మందులు లేవు, ఆ పరిస్థితులు చూశారు. కానీ ఈరోజు హాస్పిటల్కి వెళ్తే మంచి నెంబర్ 1 మందులు. 5 సంవత్సరాల్లో ప్రజల ఆరోగ్యాన్ని మర్చిపోయారు. బ్రాందీ విస్కీలు, నాసి రకం బ్రాందీ విస్కీలు ఇచ్చి ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేశారు. 35 లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు గతంలో నాసి రకం బ్రాందీ విస్కీల వలన. 32,000 మంది ప్రాణాలు కోల్పోయారు. 32,000 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ విధంగా అంటే డబ్బు సంపాదనే ధ్యేయంగా, అవినీతి సంపాదనే ధ్యేయంగా పెట్టుకొని నాసి రకం బ్రాందీ విస్కీలు ఇచ్చి ప్రజల ప్రాణాలను బలిగొన్నారు గత ప్రభుత్వం. కనీసం హాస్పిటల్లో మందులు, సరైన మందులు, వైద్యం కూడా అందించలేకపోయారు 5 ఏళ్ళు. సీఎం అలాగే ఆరోగ్యశ్రీ పేరుతో హాస్పిటల్లో బిల్లులు ఇవ్వకపోతే, సకాలంలో బిల్లులు ఇవ్వకపోతే వాళ్ళు ఆరోగ్యశ్రీలో మేము చేయమనే పరిస్థితికి వచ్చారు హాస్పిటల్ వాళ్ళు. అలాంటి దుర్భరమైన పరిస్థితులు 6 సంవత్సరాలు గత 5 ఏళ్ళు చూసాం. ఇప్పుడు మన ఎన్డీఏ పాలన వచ్చినాక ప్రభుత్వ హాస్పిటళ్ళు సరి బ్రహ్మాండంగా మెరుగ్గా నెంబర్ 1గా ఉపయోగపడుతున్నాయి.